హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పి మార్నింగ్ 4 o'clockకే లేచాము. మా మావయ్య వాళ్ళ చిన్న అబ్బాయికి అన్నప్రాసన జరుగుతుందన్నమాట, అందుకని చెప్పి వెళ్ళాలి. ఇక మార్నింగ్ 4 o'clockకే లేచాము. మా అమ్మ అయితే బయట తుడుస్తున్నారు, నేనైతే ఇల్లు తుడుచుకొస్తున్నాను. మా తమ్ముని స్కూల్కి పంపించేసిన తర్వాత వెళ్ళాలి, వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. అందుకని చెప్పి మాన్పించడానికి లేదు. వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము వెళ్ళాలి. వాడు స్కూల్ టైం కూడా అయిపోయిందనమాట. మా అమ్మ అయితే వాడిని లేపేసి రెడీ చేస్తున్నారు. ఎగ్జామ్ కాబట్టి మూసుకుని స్కూల్కి వెళ్తున్నాడు, లేకపోతే నేను మానేస్తానని చెప్తాడు. మధ్యాహ్నం ఇంకా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మా తమ్ముడిని మా డాడీ తీసుకొచ్చేస్తానని చెప్పారు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. వాడిని రెడీ చేయించేసిన తర్వాత మా అమ్మ అయితే టిఫిన్ కూడా తినిపించేస్తున్నారు. వాడైతే చాలా లేట్గా తింటాడు, అందుకని చెప్పి మా అమ్మాయి తినిపించేస్తున్నారు. ఎగ్జామ్ అన్ని రోజులు మా తమ్ముడు మార్నింగే లేస్తాడనమాట. మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం సేపు చదువుకుంటాడు. కానీ ఈ రోజు నాకు ఖాళీ లేదని చెప్పి చదివించలేదు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే హడావుల్లో ఉన్నాను కదా, అందుకని చెప్పి రీడింగ్ అయితే చేయించలేదు. మార్నింగ్ చదవడం వల్ల మనం చదివింది బాగా గుర్తుంటుంది. మా తమ్ముడు స్కూల్కి పంపించేసిన తర్వాత మేమందరం కూడా రెడీ అయిపోయి ఇక బయలుదేరిపోయి వచ్చేసామన్నమాట. మా ఇంటి దగ్గర నుండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి కరెక్ట్గా మాకు 30 minutes 40 minutes అలా పడుతుంది అంతే. చాలా దగ్గరే, ఫాస్ట్గానే వచ్చేయచ్చు. మేము వచ్చేసరికి వంటలు చేస్తున్నారనమాట. మా అమ్మమ్మ వాళ్ళు కట్టెల పొయ్యి ఉంటుంది కదా, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఏమైనా ఫెస్టివల్స్కి వచ్చినా ఇలాంటి ఫంక్షన్స్ జరిగినా కూడా ఇలాగే కట్టెల పొయ్యి మీదే చేస్తారు.
ఈ వంటలన్నీ నీకోసమే.
చూడండి, వీడే మా మావయ్య చిన్న అబ్బాయి. వీడికే ఇప్పుడు అన్నప్రాసన జరుగుతుంది. అన్నప్రాసన కోసం మొత్తం ఇవన్నీ డెకరేట్ చేస్తున్నామన్నమాట. ముందుకు ముందే ప్లాన్స్ వేసుకుంటే ఇంకా మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు, కానీ మేము ముందేం అనుకోలేదన్నమాట. అప్పటికప్పుడు చేస్తున్నాము, అందుకని ఇలా సింపుల్గా చేసేస్తున్నాము.
పాలయ్యి పెట్టక్కర్లా,
ఫ్లవర్స్, ఫ్రూట్స్, స్వీట్స్, బంగారం, వెండి, డబ్బులు, అలాగే బుక్కు, పెన్ను, అలాగే విభూది కూడా పెట్టాలంట. మొత్తం అన్ని ఇలా లైన్లో పెట్టేసి చుట్టూరు ఇలా ఫ్లవర్స్తో నీట్గా డెకరేట్ చేస్తున్నాము. మనం చెయ్యాలే కానీ ఇంకా చాలా రకాలుగా డెకరేట్ చేసుకోవచ్చు. మేమైతే ఇలా సింపుల్గా చేసేసాము. ఈ లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే చాలా బాగా అనిపించింది, చాలా సింపుల్గా అనిపించింది. చూడండి, ఫ్రూట్స్, బంగారం, వెండి, విభూది, బుక్కు, పెన్ను, డబ్బులు, ఫ్లవర్స్, అలాగే స్వీట్స్ ఇలా ప్లేట్స్లో పెట్టేసి మొత్తం ఇలా నీట్గా డెకరేట్ చేస్తామన్నమాట. ఈ లుక్ మాకైతే చాలా బాగా అనిపించింది. మేమైతే ఇవన్నీ రెడీ చేస్తాం కదా, ఒక పక్కనైతే వంటలు జరుగుతున్నాయి అన్నమాట. మా వంతక్క కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి బాగా చేస్తుందంట, నేను చేస్తానని చెప్పి చేస్తుంది. అన్నీ రెడీ చేస్తాం కదా, తర్వాత చిన్నోడిని కూడా రెడీ చేసి తీసుకొచ్చేసాము. వాడైతే అసలు కూర్చోవట్లేదు. ఎలా అయితేనే పాకుండా వచ్చేసి ఫస్ట్ బుక్కు పెన్ను ముట్టుకున్నాడు అనమాట. బుక్కు పెన్ను పెట్టుకున్నాడంటే బాగా చదువుకొని మంచిగా సెటిల్ అవుతాడు. తర్వాత డబ్బులు పట్టుకున్నాడు, ఆ తర్వాత ఫ్లవర్స్ పట్టుకున్నాడు. డబ్బులు పట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందంట. పూలు పట్టుకుంటే చేసే ప్రతి పనిలోని మంచి జరుగుతుందంట. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మన చిన్నోడికి ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎత్తడికి సేరన్నాలు అమ్మో ఆవకాయ అన్నం తినిపిద్దామా?
బిర్యానీ పెట్టారు, బిర్యానీ పెట్టచ్చు.
అయ్య బాబు, మీ పిల్లోడు అసలు కరువాడు అమ్మ, ఏదన్నా తినేస్తాడు, ఆవకాయ అన్నం అనేది తినేస్తాడు.
ఆ తర్వాత బంగారం వెండి పట్టుకున్నాడు. బంగారం వెండి పట్టుకున్నా కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుందంట. తర్వాత అందరూ కలిసి అన్నం అయితే ముట్టిస్తున్నారు. ఫస్ట్ మా తాతయ్య అమ్మమ్మ అయితే పెడుతున్నారు. వాడు మాత్రం అస్సలు కుదురుండట్లేదు, అవి ఇవి లాగేస్తూనే ఉన్నాడు. మేము డెకరేట్ చేయడానికి కింద చామంతి ఫ్లవర్స్ వేసామన్నమాట. అవన్నీ పీకేసుకుని నోట్లో పెట్టేసుకుంటున్నాడు. అమ్మమ్మ తాతయ్య వచ్చి పెట్టేసిన తర్వాత అత్తయ్య మావయ్య కూడా పెడుతున్నారు. నోట్లో పెట్టినంత వరకు బాగానే ఉంటున్నాడు, తీసిన వెంటనే ఏడ్చేస్తున్నాడు. ఇప్పుడు బాగానే తింటారు, కొంచెం పెద్ద అయిన తర్వాత మనమే వాళ్ళ వెనకాల తిరగాలి, తిను తిను అని చెప్పి. ఇప్పుడు చిన్నోడు వేసుకున్న డ్రెస్కి క్యాప్ కూడా వచ్చిందనమాట, బేబీ బాస్ థీమ్. కానీ అది ఉంచుకోవట్లేదు, అసలు పీకేస్తున్నాడు. అందుకని చెప్పి తీసేసాము. కానీ క్యాప్ పెడితే మాత్రం లుక్ చాలా బాగుంది. తర్వాత నిఖిత్ని కూడా తీసుకొచ్చి తమ్ముడికి అన్నం పెట్టు అంటే వాడైతే తిక్క పెట్టేస్తున్నాడు అనమాట. డైలీ వాడి టైంకి పడుకుంటాడు, నిద్ర వచ్చేస్తుంది, అందుకని చెప్పి ఏడుస్తున్నాడు. తర్వాత చిన్నోడు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అందరూ వచ్చి పెడుతున్నారు. ఎక్కువ మందినేం పిలవలేదు, మా ఫ్యామిలీ మెంబర్స్ని మాత్రమే పిలుచుకుని అలా సింపుల్గా చేసుకుంటున్నారనమాట. ఇప్పుడు అన్నప్రాసన జరుగుతుంది కదా, తర్వాత బర్త్డే ఫంక్షన్ ఉంటుంది, బర్త్డే కూడా వచ్చేస్తుంది. తర్వాత మా చింతాతయ్య వాళ్ళు కూడా వచ్చి పెడుతున్నారనమాట. వాడు మాత్రం చూడండి ఎలా తింటున్నాడో. పరమాన్నం తీతీగా ఉంటుంది కదా, వాడికి నచ్చినట్టుంది. నోట్లో పెట్టినంత వరకు ఏడవట్లేదు, కానీ నోట్లో ఉండి తీసిన తర్వాత కొంచెం సేపు ఆగితే చాలు ఏడ్చేస్తున్నాడు. ఉంగరంతో 3 టైమ్స్ పెట్టాలంట, అందరూ అలానే పెడుతున్నారు. వీడు ఉంగరం కూడా తినేసేలా ఉన్నాడు. తర్వాత మా చిన్నమ్మమ్మ, అమ్మ, పిన్ని అందరూ కూడా వచ్చి పెడుతున్నారు. మా తమ్ముడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. మార్నింగే ఇంక నేను, మా అమ్మ, మా డాడీ కలిసి వచ్చేసాము. మా తమ్ముడు వాళ్ళకైతే ఇప్పుడు లాస్ట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనమాట. మాన్పించేద్దామని అనుకున్నాం, కానీ లాస్ట్ ఎగ్జామ్స్ కదా అందుకని చెప్పి మాన్పించలేదు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మా డాడీ వెళ్ళి డైరెక్ట్ స్కూల్ నుండి ఇక్కడికి తీసుకొచ్చేస్తారు. నార్మల్ డేస్లో అయితే మాన్పించేసే వాళ్ళం, కానీ ఎగ్జామ్స్ కదా అందుకని చెప్పి మాన్పించలేదన్నమాట. ఇప్పుడు 4th క్లాస్లోకి వెళ్తాడు మా తమ్ముడు. మేమైతే ఇక మార్నింగే రావాలి కాబట్టి మా డాడీ, నేను, మా అమ్మ కలిసి వచ్చామన్నమాట. ఈరోజు ఎండ అయితే మాత్రం అసలు మామూలుగా లేదు, చాలా వేడిగా ఉంది. అందరికీ చెమటలు కారిపోతున్నాయి. చిన్నోడైతే ఇప్పటివరకు ఏడ్చేశాడు, ఇప్పుడు తినడంలో బిజీ అయిపోయాడు. చాలా ఎండగా ఉంది అసలు. మొన్న వర్షం పడింది కదా, దానివల్ల అనుకుంటా అసలు కొంచెం కూడా గాలి వేయట్లేదు, చాలా వేడిగా ఉంది. మా అమ్మమ్మ వాళ్ళది రేక్ షెడ్ అనమాట, దానివల్ల ఇంకా వేడి వచ్చేస్తుంది. కానీ మా అమ్మమ్మ వాళ్ళకి ఇంటి చుట్టూరు మొక్కలు ఉంటాయి కాబట్టి కొంచెం చల్లగానే ఉంటుంది. మొక్కలు లేకపోతే కనుక ఇంకా వేడి వచ్చేస్తుంది. అందులో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు రోడ్ సైడ్ ఉంటుందన్నమాట, చుట్టూరు సిమెంట్ రోడ్సే. ఆ వేడి కూడా బాగా కొడుతుంది, గాలి వేసినా కూడా వేడిగా వస్తుంది గాలి. ఇక చూడండి అందరికీ చిరాకు వచ్చేస్తుంది అసలు, చాలా ఎండగా ఉంది. సమ్మర్ సీజన్లోనే ఫంక్షన్స్ వెళ్ళకూడదు అని అనుకుంటాం, కానీ సమ్మర్ సీజన్లోనే ఎక్కువ ఫంక్షన్స్ తగులుతూ ఉంటాయి. ఈ సమ్మర్ సీజన్లో ఫ్రాక్స్ అవి వేసుకొని ఫంక్షన్కి వెళ్ళాలి అంటే అది ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. అందరూ కలిపి చిన్నోడికి అన్నం అయితే పెట్టేస్తున్నారు. ఎవరైనా పెట్టకపోతే వీళ్ళు పెట్టేలా లేరని చెప్పి వాడే చేత్తో లాక్కుని తినేస్తున్నాడు. చిన్నోడికి అన్నం పెట్టేసిన తర్వాత మేమందరం కలిసి కూడా భోజనం చేసేస్తున్నాము. ఏమేం వెరైటీస్ చేశారో చూపిస్తాను రండి. వైట్ రైస్, బిర్యానీ, అలాగే గుత్తి వంకాయ కర్రీ మా పిన్ని చేసింది. పన్నీర్ బంగాళదుంప కర్రీ మా పిన్నే చేసింది. మా పిన్ని వంటలు చాలా బాగా చేస్తుంది అనమాట. మేము ఏదైనా ఫెస్టివల్కి, ఫంక్షన్స్కి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మా పిన్నికి అప్ చెప్తారు వంటల సెక్షన్. గారెలు, బూరెలు, సాంబార్ కూడా చేశారు. అందరం కలిసి భోజనం అయితే చేసేస్తున్నాము. మా తమ్ముడు వాళ్ళు అయితే స్కూల్ నుండి వచ్చేసారనమాట. మా పిన్ని వాళ్ళ పిల్లలు, మా తమ్ముడు ఒకటే స్కూలు. మా డాడీ వాళ్ళు తీసుకొచ్చేసారు. వీళ్ళు ముగ్గురు తోడుకోడళ్ళు అనమాట, మా అమ్మమ్మ వాళ్ళ తోడుకోడళ్ళు. వీళ్ళు ముగ్గురు కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ తింటున్నారు. రిలేటివ్స్ అందరూ మీట్ అయ్యేది ఇలాంటి టైంలోనే కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
గ్లాసునా? ఇలా పట్టుకో. తెత్తరాగు తెత్తరాగు, మేమిద్దరం వేసుకుంటాం. మీకు అందరికి తర్వాత మీకు.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.